12,000 ఏళ్లుగా నిద్రపోయిన ఒక అగ్నిపర్వతం ఒక్కసారిగా మేల్కొన్నట్లయితే అదే వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మన భారతదేశం వరకు ప్రభావం చూపుతుందంటే అసాధ్యంగా అనిపిస్తుందా? కానీ ఇదే నిజం. Welcome to One India. ఇథియోపియాలోని అఫార్ ప్రాంతం ఆదివారం ఉదయం పెద్దగా ఎవరికీ తెలియని ఒక అగ్నిపర్వతం పేరు హేలీ గుబ్బి అనే ఒక అగ్నిపర్వతం ఒక్కసారిగా విస్ఫోటనం చెందింది. 14 కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద, పొగ, రాళ్ళు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. చుట్టుపక్కల గ్రామాలు నిమిషాల్లో బూడిదతో నిండిపోయాయి. వాతావరణ శాఖ నిపుణుల ప్రకారం ఈ బూడిద మేఘాల్లో ముఖ్యంగా సల్ఫర్ డయాక్సైడ్ కలిగి ఉంటుందని చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇథియోపియా ఎక్కడో, భారతదేశం మరెక్కడో. అక్కడ ఇథియోపియాలో పేలిన అగ్నిపర్వతం భారత్పై ప్రభావం చూపింది. 100 నుండి 120 కిలోమీటర్ల వేగంతో వీచే ఎత్తుగాలులు ఈ బూడిద మేఘాలను ఇథియోపియాలో నుంచి తీసుకుని Red Sea దాటి యెమెన్, ఒమాన్, అరేబియా సముద్రం మీదుగా నేరుగా భారత్ వైపు వచ్చేశాయి. మొదట గుజరాత్, తర్వాత రాజస్థాన్, ఆ పైన ఢిల్లీ, హర్యానా, పంజాబ్ అన్నీ బూడిద మేఘాల ప్రభావం చూశాయి. ఆకాశమే బూడిదతో నిండిపోయిందంటే విమానాలకు ఏమవుతుంది ఒకసారి ఊహించగలరా? Air India, IndiGo, Spice Jet ఇలాంటి ఎయిర్లైన్స్ అన్నీ ప్రభావితమయ్యాయి. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఎయిర్ ఇండియా 11 పెద్ద ఫ్లైట్లను రద్దు చేసింది. New York, Delhi, Dubai, Hyderabad, Doha, Mumbai వంటి మార్గాల్లో విమానాలను రద్దు చేసింది. ఇప్పటికే గగనతలంపై ఉన్న విమానాల ఇంజిన్లో అసాధారణ పరిణామాలు లేదా క్యాబిన్లో వింత వాసన వస్తే వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను సంప్రదించాలని విమానయాన శాఖ సూచించింది. అగ్నిపర్వతాలు పేలినప్పుడు ఏర్పడే బూడిదకు సంబంధించిన విధానాలను ఆపరేషన్స్ మాన్యువల్స్లో పొందుపరచాలని కూడా విమానయాన సంస్థలకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఇప్పటికే కాలుష్యంతో శ్వాస తీసుకోవడం కష్టమైపోయిన ఢిల్లీలో ఈ బూడిద మేఘాలు చేరడంతో పరిస్థితి ఇంకా విషమంగా మారింది. త్వరలోనే ఈ మేఘాలు భారతదేశం నుంచి తొలగిపోయి చైనా వైపు వెళ్తాయని భారత వాతావరణ శాఖ చెబుతోంది. ఇదిలా ఉంటే ఇథియోపియాలో ప్రజలు మాత్రం దీని గురించి రకరకాలుగా చర్చించుకుంటున్నారు. భూమి ఒక్కసారిగా కంపించినట్లు అనిపించిందని పేర్కొన్నారు. ఒక భారీ బాంబు పేలినట్లు అనిపించిందని మరికొందరు చెప్పారు. ఇది ఒక అసాధారణ అగ్నిపర్వత విస్ఫోటనం కాదు. హోలోసీన్ యుగం మొదలైనప్పటి నుంచి అంటే 12,000 ఏళ్లుగా ఇది ఒక్కసారి కూడా పేలలేదు. దూరం ఎంత ఉన్నా ప్రకృతి శక్తి ముందు ప్రపంచం ఎంత చిన్నదో ఈ సంఘటన మనకు మళ్ళీ గుర్తు చేసింది. ఒక అగ్నిపర్వతం మేల్కొంటే ఆ ప్రభావం ఖండాలు దాటి మనం శ్వాసించే గాలిపై కూడా వస్తుంది. ప్రకృతి విస్మయకరం, అప్రత్యక్షం, అపారశక్తివంతం. ఈ కథ మీకు ఆసక్తికరంగా అనిపిస్తే వీడియోకి ఒక లైక్ కొట్టండి. మరిన్ని ఇలాంటి కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికర ప్రపంచ కథతో. Thank you.